Charminar super fast express ప్రమాదంపై కేసు నమోదైంది. నాంపల్లి స్టేషన్ మాస్టర్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. ఇప్పటికే లోకో పైలట్ ను విచారిస్తున్నారు రైల్వే పోలీసులు. మరోవైపు బోగీల పునరుద్ధరణ ప్రక్రియ కొనసాగుతోంది. ప్రమాదంపై ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే విచారణకు ఆదేశించింది. సో చార్మినార్ ఎక్స్ప్రెస్ ప్రమాదంపై కేసు నమోదైంది. ఇప్పటికే నాంపల్లి స్టేషన్ మాస్టర్ ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. అలాగే లోకో పైలట్ ను ఇప్పటికే పోలీసులు విచారిస్తూ ఉన్నారు. మరోవైపు ఏదైతే ఆ మూడు బోగీలు పట్టాలు తప్పాయో ఆ ట్రాక్ పునరుద్ధరణ పనులు కూడా ప్రస్తుతం అక్కడ కొనసాగుతున్నాయి. ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే దీనిపైన విచారణకు ఆదేశించింది. సమగ్ర విచారణ జరిపి అసలు ఎవరు బాధ్యులు, దేనివల్ల ఈ ప్రమాదం జరిగిందన్న పూర్తి వివరాలను కూడా దర్యాప్తు చేయనున్నారు. నాంపల్లి స్టేషన్ మాస్టర్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్, ప్రస్తుతం అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? ఆ ట్రాక్ పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయా?
ఎస్, నాంపల్లి రైల్వే స్టేషన్ లో చార్మినార్ ఎక్స్ప్రెస్ సంబంధించిన ప్రమాదంపై ఇంకా అధికారులు మాత్రం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే స్టేషన్ మాస్టర్ నాంపల్లి స్టేషన్ మాస్టర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రైల్వే పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. మొత్తం మీద మూడు బోగీలు S1, S2, S3 మూడు బోగీలు ఒక్కసారిగా పట్టాలు తప్పడంతో ప్రయాణికులు కూడా తీవ్ర భయాందోళన గురి కావడం జరిగింది. ఆ మూడు పట్టాలను మాత్రం పునరుద్ధరించే కార్యక్రమం అయితే శరవేగంగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇప్పటికే రైల్వే ప్రమాదానికి సంబంధించిన దానిపై విచారణ కమిటీకి ఆదేశించింది. ఎక్స్పర్ట్ సీనియర్స్ తో కూడినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఇక్కడ చేరుకొని అన్ని ఆధారాలు సేకరించే పనిలో పడింది. ప్రస్తుతం ఈ ప్రమాదానికి సంబంధించి ఇప్పటికే రైల్వే పోలీసులు స్టేషన్ మాస్టర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఆ కేసు నమోదు చేసుకొని ఇప్పటికే లోకో పైలట్ సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు. ఆ తర్వాత టెక్నికల్ టీం ఏదైతే విచారణకు ఆదేశించినటువంటి టెక్నికల్ టీం విభాగానికి సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ చేరుకొని పూర్తిగా అన్ని ఆధారాలు సేకరిస్తున్నారు. S1, S2, S3 మూడు బోగీలు ఎందుకు పట్టాలు తప్పాయి, ఎవరు దీనికి ప్రధాన కారణము, లోకో పైలట్ ప్రధాన కారణమా లేదా సిగ్నల్ వ్యవస్థ, ట్రాకింగ్ వ్యవస్థ ఏమైనా ప్రధాన కారణమా, వీటన్నిటిపై కూడా అధికారుల ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు కూడా బయటపడే అవకాశం. ప్రస్తుతం మనం చూడొచ్చు, రైల్వే అడిషనల్ డీజీగా ఉన్నటువంటి మహేష్ భగవత్ తో పాటు ఎస్పీ సలీమా, అదేవిధంగా ఉన్నతాధికారులు, రైల్వే శాఖ ఉన్నతాధికారులు, లోకల్ గా ఉన్నటువంటి సెంట్రల్ జోన్ డీసీపీ వీరందరూ కూడా ఇక్కడ స్పాట్ చేరుకొని అన్ని ఆధారాలు కూడా సేకరించే పనిలో పడ్డారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, చాలా మంది అధికారులు అధికారులు కూడా మాట్లాడే ప్రక్రియ అధికారులు కూడా ఇక్కడ చేరుకొని పూర్తిగా వారందరూ కూడా వివరాలు సేకరించే పనిలో పడ్డారు. ప్రస్తుతం మాట్లాడడానికి మాత్రం ఎవరు కూడా నిరాకరించలేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకంటే పూర్తిగా ఎంక్వైరీ అనేది ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడే ఎలాంటి వివరాలు కూడా తాము చెప్పలేమంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో S1, S2, S3 మూడు బోగీల పునరుద్ధరణ పనులు మాత్రము శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే S1, S2, S3 మూడు బోగీలు కూడా ట్రాక్ మీదకి ఎక్కించే ప్రక్రియ కొనసాగుతుంది. మనం చూడొచ్చు రైల్వే స్టేషన్ లో ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. ఎవరిని కూడా ఇక్కడ ప్రయాణికులు మాత్రం ఎవరిని కూడా ఇక్కడికి అలో చేయడం లేదు. కేవలం ఈ బోగీలో వచ్చినటువంటి అంటే చివరి స్టేషన్ కావడం, ఒక్కసారిగా గోడకు ఈ యొక్క బోగీలు గుద్దుకోవడంతో ఒక్కసారిగా పట్టాలు తప్పినట్లు కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ పట్టాలు తప్పిన దానికి మూడు బోగీలు S1, S2, S3 ఈ మూడు బోగీలకు సంబంధించిన దానిపై కూడా ప్రమాదానికి సంబంధించిన దానిపై ఇప్పటికే రైల్వే దక్షిణ మధ్య రైల్వే విచారణకు కమిటీకి ఆదేశించింది. విచారణ కమిటీతో పాటు రైల్వే పోలీసులు కూడా ఇప్పటికే స్టేషన్ మాస్టర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది కాబట్టి పూర్తిగా ఎంక్వైరీ మొత్తం కూడా పూర్తిగా ముగిసిన తర్వాత ఈరోజు సాయంత్రం వరకు ఎంక్వైరీ రిపోర్టులో ఎవరి తప్పిదం అనేది ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే దీనిపై ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించిన కమిటీ ఒకవైపు విచారణ కొనసాగిస్తుంటే, మరోవైపు స్టేషన్ మాస్టర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రైల్వే పోలీసులు కూడా కేసు నమోదు చేసుకొని పూర్తిగా ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. ప్రస్తుతం అయితే ఇంకా పనులు మాత్రం S1, S2, S3 Charminar express సంబంధించిన ఈ మూడు బోగీలను ట్రాక్ మీద ఎక్కించే పనులు మాత్రము శరవేగంగా కొనసాగుతాయి. మరొక గంట సమయం పాటు ఈ యొక్క పనులు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి చాలా మంది ఇక్కడ నుంచి ప్రయాణాలు చేస్తూ ఉంటారు కాబట్టి వీటన్నిటి కూడా ఎక్కడికక్కడ ఈ దక్షిణ మధ్య రైల్వే ఇటువైపు వచ్చేటువంటి రైల్వేలు మొత్తం కూడా పూర్తిగా నిలిపివేయడం జరిగింది.
Yes Sunil.
కేవలం ఈ సంబంధించిన దానిపై పూర్తిగా పనులు మొత్తం కూడా పూర్తయిన తర్వాత ఈ యొక్క ట్రాక్స్ మీదకి వచ్చేటువంటి ట్రైన్స్ మొత్తం యథావిధిగా కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే విచారణ కమిటీ వైపు విచారణ చేస్తుంది, మరోవైపు రైల్వే పోలీసులు కూడా ఇప్పటికే కేసు నమోదు చేసుకొని ఎంక్వైరీ కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పనులు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ కావడానికి అంటే ట్రాక్ మీకు ఎక్కించడానికి మరొక గంట సమయం కూడా పట్టే అవకాశం ఉంది.
Yes
హరీష,
సునిల్, అంటే నాంపల్లి రైల్వే స్టేషన్ అన్నది ప్రధానమైన రైల్వే స్టేషన్, నిత్యం ప్రయాణికులతో చాలా రద్దీగా ఉంటుంది. అందులో పండుగ సీజన్ కూడా కావడంతో చాలా మంది ప్రయాణికులు వస్తుంటారు. అయితే ఇది మొత్తం క్లియర్ అవటానికి ఎంత టైం పడుతుందని అధికారులు చెప్తున్నారు. అప్పటి వరకు కూడా అంటే ఎన్ని ట్రైన్స్ ను క్యాన్సిల్ చేయడం, దారి మళ్లించడం ఇలాంటివి జరిగింది.
ఎస్, ప్రస్తుతం అయితే ఈ పనులు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ కావడానికి మరొక గంట నుంచి 2 గంటల సమయం కూడా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు చాలా మంది రైల్వే శాఖ అధికారులు, రైల్వే శాఖ సిపిఆర్ఓ గారు కూడా ఇందాక 10TVతో మాట్లాడారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పనులు మొత్తం కూడా పూర్తిగా కంప్లీట్ కావడానికి మరొక గంట సమయం పట్టే అవకాశం ఉంది. మరొక గంట సమయం తర్వాత ఈ యొక్క పనులు మొత్తం కూడా ట్రాక్ మీద ఎక్కించిన తర్వాత పూర్తిగా రాకేష్ గారు ఎంత టైం పడుతుంది సార్ మొత్తం కంప్లీట్?
అయిపోతుందండి. It's already work మీరు చూసినట్లు అవుతుంది. It's being done at the fastest possible time.
ఏమైనా ట్రైన్స్ క్యాన్సిల్ చేశారా ఇటువైపు వచ్చేటి
అట్లాంటి ఏం లేదండి. It's a normal అంద మూమెంట్ మొత్తం నార్మలే ఉంది. ఎలాంటి అవాంతరాలు కూడా ఏం లేవు ఇప్పటివరకు.
ట్రైన్స్ ఏం క్యాన్సిల్ చేయలేదు?
No cancellations as of now, zero cancellations.
ఇప్పుడు ఇంజూర్ అయినటువంటి కండిషన్ ఎలా ఉంది సార్?
ఇందాక చెప్పినట్లు కండిషన్ మంచిగానే ఉందండి. ఎవరికి ఎలాంటి గ్రీవియస్ ఇంజరీస్ లేవు, నార్మల్గానే ఉన్నారు. మా సైడ్ నుంచి ముందు జాగ్రత్తగా ప్రాపర్లీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. Otherwise everybody safe.
ఈ కమిటీ రిపోర్ట్ వచ్చేసరికి ఎంత టైం పడుతుంది?
టైం పడుతుందండి. Definitely will going to detail.
ఈరోజు ఈవినింగ్ వస్తుందా?
అది చెప్తాం, ఇప్పుడే కాదండి. Will going to details and only that will come.
ఇంకొక ఎంత ఓవరాల్ ఎంత టైం పడుతుంది?
అది అలా చెప్పడం కుదరదండి. డెఫినెట్లీ వర్క్ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఎంత తొందరగా క్లియర్ చేస్తే అంత మంచిది. రిజిస్ట్రేషన్ వర్క్ మనం అందరం.
ఇది సిపిఆర్ఓ రాకేష్ చెప్తున్నారు. మరొక ఎంత టైం పడుతున్నది ఇంకా క్లారిటీ లేదు. మరొక గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉండొచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఇంజూరీస్ అయినటువంటి వారందరూ కూడా చాలా క్షేమంగా ఉన్నారు. వారందరూ కూడా చిన్న చిన్న ఇంజూరీస్ కాబట్టి వారందరూ కూడా ట్రీట్మెంట్ ఇప్పించి వారందరూ కూడా ఇంటికి కూడా పంపించామని మాత్రం సిపిఆర్ఓ రాకేష్ చెప్తున్నారు. ఇక మరోవైపు నాంపల్లి రైల్వే స్టేషన్ లో ఎలాంటి ట్రైన్స్ కూడా క్యాన్సిల్ చేయలేదు. అన్ని ట్రైన్స్ యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ ట్రాక్ మీదకి వచ్చేటువంటి వాటి ట్రైన్స్ మాత్రం పక్క ట్రాక్ అంటే పక్క ట్రాక్లు ఉన్నాయి కాబట్టి ఇంకా అటువైపు గుండా ప్రయాణాలు కొనసాగుతున్నాయి. కానీ ఎలాంటి రైళ్లు కూడా క్యాన్సిల్ అయితే చేయలేదనేటువంటి వాదనను అటు సిపిఆర్ఓ రాకేష్ చెప్తున్నారు. మొత్తం మీద ఇంకా పనులు మాత్రం శరవేగంగా కొనసాగుతున్నాయి. ట్రాక్ మీదకి ఎక్కించడానికి మరొక గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉన్నట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే నాంపల్లి రైల్వే స్టేషన్ లో జరిగినటువంటి చార్మినార్ రైలు ప్రమాదానికి సంబంధించి దానిపై కూడా స్టేషన్ మాస్టర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇప్పటికే పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుందండి. రైల్వే పోలీసుల వైపు విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు దక్షిణ మధ్య రైల్వే విచారణకు ఆదేశించింది కాబట్టి ఆ విచారణ కమిటీ కూడా ఇక్కడ చేరుకొని పూర్తిగా వివరాలు సేకరించే పనిలో పడ్డారు. మరొక 2 అవర్స్ లో మొత్తం కూడా ఈ యొక్క ప్రాసెస్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వరుస ప్రమాదాలు, వరుస రైలు ప్రమాదాలు ఇటీవల కాలంలో జరగడంతో అటు ప్రయాణికులు కూడా తీవ్ర ఆందోళన గురవుతున్నారు. రైల్లో ప్రయాణం చేయాలంటేనే అసలు ఒక తీవ్ర టెన్షన్తో కూడుకున్నటువంటి వాతావరణాలు ఇటీవల కాలంలో తరచూ వస్తున్నాయి కాబట్టి దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఇప్పటికైనా రైల్వే సంబంధించిన ఈ భద్రతా చర్యలు కావచ్చు, ప్రమాదాలకు సంబంధించిన నివారణ చర్యలు కావచ్చు కఠినంగా తీసుకోవాలి. ఇలాంటి ప్రమాదాలు తరచూ జరగకుండా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టాలంటూ కూడా ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. మనం ఒడిశా రైలు ప్రమాదంలో జరిగినటువంటి సంఘటన వందలాది మంది ప్రయాణికులు ఏ విధంగా మృత్యువాత పడ్డారో ఆ సంఘటన మరొక ముందే ఘట్కేసర్లో రైలు ప్రమాదం జరగడం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరగడం, ఆ తర్వాత ఇప్పుడు సాక్షాత్తు రైల్వే స్టేషన్ లోనే 3 బోగీలు ఒక్కసారిగా పట్టాలు తప్పడంతో ప్రయాణికులు మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలాంటి ప్రమాదాలు తరచూ జరగకుండా రైల్వే శాఖ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి అంటూ కూడా రైలు ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద నాంపల్లి రైల్వే స్టేషన్ లో జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి మాత్రం అధికారులు మాత్రం ఇంకా అప్రమత్తంగా ఉన్నారు. ఇప్పటికే ఉన్నతాధికారులు, ఎంక్వైరీ కమిటీ కావచ్చు, రైల్వే పోలీసులు కావచ్చు, ఉన్నతాధికారులు కూడా అందరూ కూడా ఇక్కడ చేరుకొని ఆ పనులు మొత్తం కూడా పూర్తిగా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితులు మాత్రం నాంపల్లి రైల్వే స్టేషన్ లో కనబడుతుంది. హరీష.
Right, thank you Sunil.